Vasu's marriage bureau. అన్ని కులాల వారికి మీరు కోరుకున్న ప్రాంతంలో కోరుకున్న విధంగా పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూడబడును. పెళ్లి సంబంధాలు కుదరనిచో మీ మనీ వాపస్ ఇవ్వబడును. మా address Vasu's marriage bureau, VRC centre, Danduvari వీధి, town hall opposite, Nellore, Andhra Pradesh. Cell number 9392797088, 9398381768.
Nellore నగరంలో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా గణేష్ ఉత్సవాల్ని మనం అత్యంత వైభవవంతంగా అనేక సంవత్సరాలుగా జరుపుకుంటూ ఉన్నాం. గత 4 ఏళ్లుగా నిమజ్జనానికి ఘాట్ ఎంతోమంది సహాయ సహకారాలతో, ముఖ్యంగా చెప్పాలంటే విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వాళ్ళ చొరవతో ఒక చక్కటి గణేష్ ఘాట్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నిమజ్జనం ఏర్పాట్ల మీద ముందస్తుగానే అధికారులతో సమీక్ష పెట్టాలా, ఆ సమీక్షలో గణేష్ ఉత్సవ సమితి చేసిన సూచనల్ని అధికారులంతా కూడా నోట్ చేసుకుని కాస్త ముందుగా ప్రారంభించాలా అన్న ఉద్దేశంతో ఈ సమీక్ష పెట్టడం జరిగింది. మళ్ళీ ఏదైతే ఆ వినాయక చవితికి ఒక 10 రోజుల ముందు విస్తృతంగా, ఆ రోజైతే అన్ని శాఖలతో, ఈ రోజైతే ఇరిగేషన్ శాఖ, విద్యుత్ శాఖ, ముఖ్యంగా కార్పొరేషన్ విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నగర కార్పొరేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలా. ఎందుకంటే ఈ యొక్క కార్పొరేషన్ నిధులు కానీ, కార్పొరేషన్ అధికారుల సహాయ సహకారం కానీ దీంట్లో ఎంతో ఉంది. అదేవిధంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి మరో రిక్వెస్ట్ అడిగారు. కార్పొరేషన్లో ఇప్పటికే నిధులు చాలా ఇబ్బందికరంగా ఉంది, అందుకే కార్పొరేషన్ రీతిన ఆ భారం పడకూడదని చెప్పని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో, నుడా వీసీ గారితో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి గణేష్ ఘాట్ విషయంలో ఏదైతే చెప్పిందో అవన్నీ అవసరాలే, దాంట్లో రెండు ఆలోచన లేదు. అవన్నీ పూర్తి చేయాలంటే నాకున్న పరిజ్ఞానం మేరకి ఒక 15 కోట్ల రూపాయలు నిధులు అవసరం. అమృత్ పథకం వల్ల అది సాధ్యమవుతుంది. గతంలో ప్రయత్నించాం. ఆ 16 నెలలు నేను అధికారం దూరంగా జరగటం, ఆ తర్వాత నిధులు ఆగిపోవటం అందరికీ తెలిసే. ఇప్పుడు మళ్ళీ పొంగూరు నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు దీని మీద ప్రత్యేక చొరవ తీసుకున్నారు. తప్పకుండా ఆ 15 కోట్ల నిధులు విడుదల చేయిస్తాను. గణేష్ ఘాట్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని చెప్పని పొంగూరు నారాయణ గారు హామీ ఇచ్చి ఉన్నారు. వచ్చే సమీక్షలో పొంగూరు నారాయణ గారు కూడా ఆహ్వానించి వీలైతే వారి చేత ఆ రోజే అధికారికంగా ఒక ప్రకటన కూడా జారీ చేసేదానికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితితో కలిసి శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని మాట చెప్తూ ఉన్నా. ఈ సంవత్సరం ఇందాకే చెప్పాను, 8 లక్షలతో ఆ యొక్క ఐమాక్స్ లైట్ల కోసం కమిషనర్ గారు చెప్పిన వెంటనే టెండర్లు పిలిచారు. ముజాహిద్దీన్ గారు 7 డేస్లో టెండర్స్ కాబట్టి, ఈరోజు 19th కాబట్టి తొందరగా టెండర్లు కంప్లీట్ చేసి కాంట్రాక్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తే నెల టైం కరెక్ట్గా సరిపోతుంది మనకి, 27 to 27. కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక చొరవ తీసుకోండి. అవసరమైతే మిగతా 1-2 రోడ్లలో సెంట్రల్ లైటింగ్ పనులు జరుగుతున్నాయి, కావాలంటే దాన్ని తాత్కాలికంగా ఆపివేసి మీరు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని చేయాలని కోరుకుంటున్నా. ఇక రెండోది అతి ముఖ్యమైనది, 80 లక్షల రూపాయల నిధులు ఈరోజు నుడా ద్వారా విడుదలవుతున్నాయంటే దానికి కారణం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఈ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఆనాడు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2014-19లో ఆ రోజు పొంగూరు నారాయణ గారు, మేయర్ అబ్దుల్ అజీజ్ గారు, అన్నిటికీ మించి కేంద్రంలో మా పెద్దాయన వెంకయ్యనాయుడు గారు, వీళ్ళందరూ చొరవ తీసుకుంటే క్షేత్రస్థాయిలో ఉదయం రాత్రి నిలబడి పనులు వేగవంతంగా చేయించింది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఎవరవునన్నా కాదన్నా దీన్ని అందరూ అంగీకరించాలా? ఒక్కసారి అందరూ చప్పట్లతో కరతాళ ధ్వనులతో అభినందించాలని కోరుకుంటూ, అదేవిధంగా వారికి మరో అదృష్టం దక్కింది. నిజంగా నేనైతే అదృష్టంగానే భావిస్తున్నా. గణేష్ ఘాట్ 80 లక్షల రూపాయలతో గణేష్ ఘాట్, ఇందాక సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు మొత్తం ఘాట్ అంతా కూడా కరెంటు సౌకర్యం కావాలి అడిగిన వెంటనే రెండో మాట మాట్లాడకుండా అధికారులకు ఆదేశాలు ఇచ్చి వీసీ గారితో మాట్లాడి చొరవ తీసుకున్నారు. అది వారే ఇప్పుడు ప్రకటిస్తారు. ఈ సంవత్సరం గణేష్ ఘాట్లో నుడా యొక్క పాత్ర అత్యంత అధికంగా ఉండే విధంగా ఉండబోతుంది తెలియజేస్తూ, ఇక ఇరిగేషన్ మిగతాది మా కార్పొరేషన్ అధికారులు చురుగ్గా ఉంటారు, వారికి చెప్పాల్సినంత అవసరం లేదు. వారు అన్ని విషయాలు కూడా ఒక వారం ముందు మాట్లాడుకుంటాం, అన్ని క్లోజ్ అవుతాయి. విద్యుత్ శాఖ అధికారులు అదే పరిస్థితి. కాదంటే ప్రతిసారి కూడా మాకు ఒక డిపార్ట్మెంట్తో సమస్య వస్తూ ఉంది. ఏందా డిపార్ట్మెంట్ సమస్య అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్. ఇరిగేషన్ అధికారులకి నేను ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చి ఈరోజు సాయంకాలం లోపే సురేందర్ రెడ్డి గారితో మాట్లాడమని, రేపో ఎల్లుండో ఓన్లీ ఇరిగేషన్ అధికారులు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీతో కలిసి వారికి ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసి అందిస్తామని తెలియజేసుకుంటూ, కార్తీక దీపోత్సవ సమయానికి గణేష్ ఘాట్ కాశీ ఘాట్ని తలపించే రీతిలో తీర్చిదిద్దేదానికి అటు నేను కానీ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు, ముఖ్యంగా మా కమిషనర్ నందన్ గారు, కాస్త కార్పొరేషన్ నిధులు ఈ మధ్యకాలంలో ఉండేని మేము లాగేసాం. ఆ రోడ్లు ఏడకాలు ఆడని చెప్పని ఇంకా అడగాలంటే నోరు కూడా రావటం నందన్ గారిని. కాస్త వాళ్ళ సమయం ఇస్తే వాళ్ళు కాలు చేయి కూడేసుకుంటే మళ్ళీ గణేష్ ఘాట్లో కూడా వాళ్ళని కూడా పాత్ర కూడా ఉంటుంది. ఏది ఏమైనా మనస్ఫూర్తిగా నేను ఊహించలా, కల్లో కూడా ఊహించలా, అడిగిన వెంటనే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ గణేశుడు ప్రత్యక్షమై చెప్పాడా అన్నట్టు 80 లక్షల రూపాయల పనులు 2 రోజుల్లో ఆమోదింపజేశాయంటే ఇది మామూలు విషయం కాదు. అయితే శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడితో పూర్తి కాలేదు, ఆమోదించారు. టెండర్లు పిలవాలా, కాంట్రాక్టర్ రావాలా, పనులు స్టార్ట్ చేయాలా, పనులు పూర్తి చేయాలా, వీటన్నిటి కూడా మీరే బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడలేకపోతుంది.
ఈ నెక్లెస్ రోడ్ని అందంగా చేయాలనేటువంటి కోరిక అయితే నాకుంది. ఆ కోరిక తీరాలని పూర్తిగా 15 కోట్లు కూడా నాకే పెట్టాలని ఉంది. కానీ ల్యాండ్ చూస్తున్నాం, 2027 మార్చి ఏప్రిల్ వరకు ఖచ్చితంగా నేను ఈ పదవిలోనే ఉంటా. అంటే నెక్స్ట్ బాలకృష్ణ గారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అప్పటి వరకు అయితే ఈ పదవిలో ఉంటా. నా సోదరుడు చెప్పింది దీన్ని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఒక భాగమైనటువంటి గణేష్ ఘాట్ని తప్పకుండా తీర్చిదిద్దుతాం. వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో అంతకన్నా ఎమ్మెల్యే నాయకత్వంలో తీర్చిదిద్దుతానని మీకంతా కూడా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, వారిని ముందే అడిగాను, ఆ రోజు టైం లేక శంకుస్థాపన రాయి ఆ కింద దానికి వేసాం, అదేంది అదేమంటారు గొట్టం ఉన్నాడు, దాన్ని కొంచెం పైన వేసుకునే పర్మిషన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నా. అదే రకంగా నుడా తరఫున ఎన్టీ రామారావు విగ్రహం కాంస్యం చేయించున్నాం, అది మీరు చెప్తే దాన్ని కూడా ఇక్కడ పెట్టేదానికి సిద్ధం. ఇదేదో వాలిపోయి ఉంది, అది కూడా మీరు పర్మిషన్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు శాసనసభ్యులు కాబట్టి.